ఈశ్వర సేవ మానవద్దు. శివ.
హాయ్ అండి అందరికీ, వెరీ వెరీ గుడ్ మార్నింగ్ అండి. అందరూ ఎలా ఉన్నారండి? చూడండి, ఈ అనంతపూర్లో ఉన్న సోములదొడ్డి కాడ ఉన్న ఇస్కాన్ టెంపుల్ రాధాకృష్ణయ్య కొలువుదీరిన ఇస్కాన్ టెంపుల్ అండి. Please friends like share subscribe అండి. చూడండి, ఇవాళ వచ్చాను ఇస్కాన్ టెంపుల్. చూడండి, రాధాకృష్ణయ్య ఉండే ఇస్కాన్ టెంపుల్ అండి. ఈ పొద్దున్న కృష్ణ భాగ్యం దొర దొరకలేదండి నాకు. చూడండి అండి, ఇలాగే ఉంటారండి లోపల రాధాకృష్ణులు. చూడండి తోరణం. Please friends like share subscribe అండి. చూడండి వ్యూ ఎంత బాగుంది చూడండి మార్నింగే. చూడండి రాధాకృష్ణయ్య అండి. చూడండి రాధాకృష్ణులు అండి. Please friends like share subscribe అండి. చూడండి రాధాకృష్ణ అండి ఇస్కాన్ టెంపుల్ అంటే అనంతపూర్ గుత్తి రోడ్లో ఉండే ఇస్కాన్ టెంపుల్ అండి. చూడండి, please friends like share subscribe అండి. చూడండి ఇస్కాన్ టెంపుల్ మార్నింగ్ ఎలాగుందో చూడండి, వ్యూ ఎంత బాగున్నారు. లోపలికి బియ్యం వేశారండి. చూడండి ఇస్కాన్ టెంపుల్ అండి, గుత్తి రోడ్లో ఉండేది అనంతపూర్ ఇస్కాన్ టెంపుల్ అండి. చూడండి వ్యూ ఎంత బాగుంది చూడండి ఇవాళ మార్నింగ్. చూడండి పొద్దున్నే వచ్చాను. చూడండి ఇస్కాన్ టెంపుల్ అండి. Please friends like share subscribe అండి. చూడండి లోపల పోదాం అంటే బియ్యం వేసారండి. ఇస్కాన్ టెంపుల్ అండి. వాళ్ళు దానాకు పోతా అంటే చూపిద్దామని వచ్చానండి. చూడండి పశువులు దానాకు పోతా అంటే ఇక్కడ వీడియో వెళ్ళుకొని పోతాను, అందుకు వీడియో చూపిద్దామని వచ్చానండి.
బియ్యం వేశారు గేట్కు. చూడండి బియ్యం వేశారు. చూడండి బియ్యం వేశారు గేట్కి. చూడండి గేట్కి బియ్యం వేశారు. ఇస్కాన్ టెంపుల్ అండి చూడండి. చూడండి వాళ్ళకి దానాకు పోతుంటే వచ్చానండి. వాళ్ళకి దానాకు పోవాల. Please friends like share subscribe అండి. చూడండి ఇస్కాన్ టెంపుల్ ఇదేనండి. గేటు బియ్యం వేశారండి పోదాం అనుకుంటే. ఏమన్నా ఎన్ని గంటలు తెరుస్తారన్నా? ఏడున్నర. ఏడున్నరకు తెరుస్తుంటుండు.